ఒకే నిమిషం కమిషనర్ నీతో మాట్లాడతారట సార్ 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 సైలెన్స్ సైలెన్స్ ఏంటమ్మా నువ్వే ఒక పెద్ద మానవ బొమ్మ చెప్తున్నారు ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ వచ్చింది సార్ అది రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్ కావాలంటే మీరు వచ్చిన చెక్ చేయొచ్చు సార్ షార్ట్ ఆఫ్ యు ఓకే సార్ అది హాస్టల్ రూమ్ లో లేదని నాకు తెలుసు అది నీ వెనకాల బాగా మడిచి పెట్టుకున్నావు కూడా నాకు తెలుసు అసలు కళ్ళకు కనపడకుండా బాంబు లేటల్ నువ్వు ఎక్స్పర్ట్

శ్రీ మంత్రివర్యలకు గౌరవనీయులైన ఉపాధ్యాయులకు విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక వందనాలు గత వారం ఇండియా టుడేలో ప్రచురించిన ఉత్తమ యంత్ర నిపుణుల కళాశాల పట్టికలో మన కళాశాల ఇండియాలో ఏడవ స్థానంలోను ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో నిలిచింది ఇంతటి గౌరవానికి ఒకే ఒక్కరు కారణం వారే మన సంచాలకులు శ్రీ విరూపాక్ష సుందరం గారు మాత్రమే నావే గడిచిన ముప్పై రెండేళ్లగా ఈ కళాశాలలో పలు విద్యార్థిని విద్యార్థులు మాటలు కందని రీతిలో వీరిచే బలాత్కరించబడ్డారు సంస్కరించడం బలాత్కరించడం నేను మార్చా ఇంకా ఎంతోమంది వీరిచే బలాత్కరించబడ్డారు నాకు ఒక ఆశ్చర్యం ఒక మనిషి తన జీవిత కాలంలో ఇలా ఎంతమందిని బలాత్కరించగలడు తన యుక్త వయసు నుంచే పలు రకాల పుస్తకాలు బట్టి పట్టి పలు పలు విషయాలు సంగ్రహించి వారిని దీనికోసమే బలిష్టంగా తయారు చేసుకున్నారు మనమందరం వారినే ఆదర్శంగా తీసుకుందాం రోజు ఇక్కడ విద్యార్థుల్లో ఉన్న మనం రేపు ఏ దేశమే గినా ఎందుకు ఆ వీరిలానే బలాత్కారములు చేయగలమని ఇప్పుడే ప్రమాణం చేద్దాం విద్యార్థులంతా బలంగా ప్రపంచంలో ఏ విద్యార్థి బలాత్కరించలేడు అనే నిజాన్ని నిరూపించి చూపిద్దాం శ్రీనివాస్ ఈ గొప్పతనం అంతా మన బలాత్కార భీముడు ఈ కళాశాల సంచాలకులు శ్రీ విరూపాక్ష గారికే చెందుకుంది ఆ తర్వాత మన ప్రియాది ప్రియమైన రతి క్రీడా మంత్రి గారు రతి క్రీడ ఈయన ఊపిరి చూసా క్రీడ రతి క్రీడ రతి క్రీడ కోసం అత్యున్నతమైన వక్షాలు కలిగిన వారు వీరు తి క్రీడా మంత్రి వర్యా మీ వక్షాలను మా బలాత్కార భీములు వారు ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటారని తెలుసుకోండి మీ వక్షాలను ముందుకు లాగేవారు ఆయనే అతి త్వరలో జనులందరి ముందు మీ వక్షాలను ఈయన బలాత్కరిస్తారనటంలో ఎటువంటి సందేహము లేదు ఈరోజు మన అధ్యాపకులకు దినము గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర

అర్థం తెలియక బట్టి పడితే ఇదే జరుగుతుంది ఈ రోజు నువ్వు పట్టే పట్టి నాలుగు సంవత్సరాలే కాపాడుతుంది అని తర్వాత నలభై సంవత్సరాలు బలకరిస్తూనే ఉంటది నేను మీకు ఏమన్నా ఏం చేశాను రా సారీ శ్రీనివాస్ ఏది పర్సనల్ గా తీసుకోకు పర్సనల్ గానే తీసుకుంటాను ఈ అవమానం నేను చచ్చే వరకు మర్చిపోలేను ఐ విల్ థింక్ ఆఫ్ ఇట్ ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ ఆఫ్ మై లైఫ్ టైం లైట్ తీసుకో దీన్ని కూడా సీరియస్ తీసుకుంటేలా బట్టి పడితే ఏమవుతుందో నిఖిల్ గారు ఒక ఇచ్చాను ఏదన్నా బాగా అర్థం చేసుకొని చదవాలి సైన్స్ ఎంజాయ్ చేసుకో చదవాలి నేను ఇక్కడికి సైన్స్ ఎంజాయ్ చేయడానికి రాలేదురా మరి సైన్స్ ని బలాత్కరించడానికి వచ్చావా ప్రాణ సంకటం నవ్వుకోండిరా నేను చదివే మెథడ్స్ చూసి బాగా నవ్వుకోండి కానీ అవే మెథడ్స్ తో నేను రోజు లైఫ్ లో సక్సెస్ అయి చూపిస్తాను ఆ రోజు నేను నవ్వుతాను మీరు ఏడుస్తారా తప్పుడు ట్రాక్ లో వెళ్తున్నారా శ్రీను నేను కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నాను నీ ట్రైన్ వేరు నా ట్రైన్ వేరు ఎవరు సక్సెస్ ని ముందు రీచ్ అవుతారో చూద్దాం రా పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే స్టేషన్ మళ్ళీ రా అప్పుడు తెలుస్తుందిరా నేను గొప్పాను నువ్వు గొప్పాడు బెట్టు కట్టరా బెట్రా నువ్వు నేను తేల్చుకుందాం భయం వేస్తా రారా మగాడు అయితే రారా ఏం వీడు

మాట మార్చుకో నేను మాట మార్చలా వాచ్ మార్చు నేను అన్నది వాచ్ గురించి కాదు స్పీచ్ గురించి టీచర్స్ డే కైండ్ ఆఫ్ మా నాన్న గారండి నీకు ఎందుకు నాకు ఎందుకు కోపం నేను చేసిన కొత్త నోటర్ కూడా ఆయన పేరే పెట్టాను చూడు ఎందుకు మా నాన్న గారిని టెన్షన్ పెడుతున్నావు ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లే ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు మ్యానుఫ్యాక్చర్ చేసే ఫ్యాక్టరీ అదిగా అక్కడ ఉంది చూడండి గాడిద

అంతే ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ కూతురువి కట్టం బాగా ఇస్తారు డాక్టర్ అవ్వబోతున్నావు నీ సంపాదన బాగుంటుంది నీ వల్ల వాడిమే చాలా పెరుగుతుంది అందుకే నీ వెంటబడుతున్నాడు నిన్ను కూడా బ్రాండ్ లానే చూస్తాడు తప్ప మనిషిలా మాత్రం ఎప్పటికీ చూడు మనసులో ఏమనుకుంటున్నావు రాకేష్కి నా మీద ప్రేమ లేదనుకుంటున్నావా వాడు కొన్ని వచ్చి కదా ఒక నిమిషం పక్క నీకేదైనా డెమో చూపిస్తే కానీ అర్థం కాదు జస్ట్ వెయిట్ రాకేష్ I you, Ria. I was worried. Ria, Tana, watch uh, What? You lost the watch? No worries, Rakesh. Ingo watch it Nonsense. Thank you, Ria. It's four lakhs, Ria. Four lakhs. Four, four lakhs? watch four hundred rupees. So, time Shut up. How can you be so careless, Ria? This this careless attitude is just disgusting. That was a limited edition watch. You just lost it.